చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నీ కట్ చేశాను. ఈ బాక్స్ నుంచి ఐటెంను బయటకు తీయడం జరిగింది మిత్రులారా. ఇది యూపీఎల్ కంపెనీ వారి ఐరిస్. దీని యొక్క కెమికల్ కంపోజిషన్ అనేది ఇక్కడ రాయబడి ఉంది మిత్రులారా, మీరు చూడవచ్చు. యూపీఎల్ కంపెనీ వారి ఐరిస్, యూపీఎల్ కంపెనీ ఐరిస్. ఇక్కడ కెమికల్ అనేది రెండు రెండు కెమికల్లు కలపబడి ఉన్నవి. మీరు ఇక్కడ చదువుకోండి మిత్రులారా. యూపీఎల్ కంపెనీ ఐరిస్. ఇది సాధారణంగా మనము సోయాబీన్లో కలుపు నివారణ కొరకు ఈ యూపీఎల్ ఐరిస్ను మనం వాడతాం మిత్రులారా. పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, మనం సోయాబీన్ విత్తిన తర్వాత ఉపయోగించే గడ్డి మందు ఇది. దీని యొక్క ఎంఆర్పి 1236 రూపాయలు ఉంది మిత్రులారా. ఇది 400 ఎంఎల్ బాటిల్. యూపీఎల్ కంపెనీ వారి ఐరిస్. ఇది 400 మిల్లీ లీటర్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 1236 రూపాయలు. నా ఛానల్ని మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.